మా 36 జీవో కొంచెం అమలు చేయ్యా బాబు బాబు బాబు. మా సహకార సంఘ ఉద్యోగుల 36 జీవో వెంటనే అమలు చేయ, మా హెచ్ఆర్ పాలసీ అమలు చేయ బాబు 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 బాబు. అరవండి బాబు బాబు బాబు.
గట్టిగా గట్టిగా గట్టిగా.
కామ్రేడ్స్, ఒక్క 5 నిమిషాలు మీడియా వాళ్ళ వాయిస్ మీడియా వాళ్ళకి వాయిస్ ఇచ్చిన తర్వాత మన ప్రోగ్రామ్ కంటిన్యూ చేద్దాం.
ఓకే అండి, రెడీ అండి.
నా పేరు మువ్వా వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ల అధ్యక్షుడు మరియు జేఏసీ సభ్యుడిని. మరి ఈరోజు మన కమిషనర్ కార్యాలయం గుంటూరు శ్యామలా నగర్లోని కమిషనర్ కార్యాలయం ముందు మన ఈరోజు 9వ తారీఖు మరి అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరి మనందరూ పాల్గొన్నారు. వారికి ముందుగా ముఖ్య ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వినూత్నంగా మేము గత నెల 6వ తారీఖు నుంచి ఎలాంటి ప్రదర్శనలు చేశాము, కానీ గవర్నమెంట్ దగ్గర ఎలాంటి స్పందన లేదు. దానికి ఈరోజు వినూత్నంగా మా సహకార సంఘ ఉద్యోగుల యొక్క కోరికలు మరియు సమస్యలు పరిష్కరించమని మా కమిషనర్ బాబు గారిని మరి భిక్షాటన చేస్తున్నాము. అలాగే అయ్యా బాబు గారు, మా యొక్క సహకార సంఘ ఉద్యోగుల ఆకలి తీర్చమని మిమ్మల్ని మేము అడుక్కుంటున్నాము. కాబట్టి మీరు ఇప్పుడైనా కన్ను తెరిచి మా యొక్క సహకార సంఘ ఉద్యోగుల ఆకలి తీర్చాలని, అలాగే మా ఎంప్లాయీస్కి రావాల్సిన 36 జీవో ప్రకారం రావాల్సిన బెనిఫిట్స్, అలాగే 2019 ఉద్యోగుల్ని, అలాగే మా 62 సంవత్సరాలు, అలాగే మా గ్రాడ్యుటీ 2 లక్షలని ఇప్పుడు జిల్లా బ్యాంకులో 10 లక్షలు ఇస్తున్నారు. అలాగే మా సహకార సంఘ ఉద్యోగులు కూడా గ్రాడ్యుటీ చట్టాన్ని అమలుపరిచి చట్ట ప్రకారం రావాల్సినన్ని ఇవ్వాలని, అలాగే మీరు కనుక మాకు ఈ కోరికలు కనుక తీర్చకపోతే ఇంకా ముందు ముందు వినూత్న రీతిలో ఇంకా వేరే వేరే కార్యక్రమాలు చేస్తూ రేపు 13వ తారీఖు ముట్టడించి మీ కార్యాలయం ముందే ఇంకా వినూత్నంగా అడుక్కుంటామని మిమ్మల్ని ఇప్పటికైనా దయదలిసి మేము అడుక్కునే దశ నుంచి మమ్మల్ని విరమించి మీరు మళ్ళీ మేము సహకార సంఘ కార్యాలయంలో పనిచేసేట్టు నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యే సమస్యలు పరిష్కరిస్తారని, పరిష్కరించబోతూ మరియు అలాగే ప్రతి సహకార సంఘం దగ్గర రేపు 2016 నిరవధిక సమ్మెలో పోయి ఏ సొసైటీ దగ్గర ఆ సొసైటీ దగ్గర మళ్ళీ రైతులను కూడా మీరు గవర్నమెంట్ వారికి మా సమస్య పరిష్కరించిన రైతులు కూడా మేము అడుక్కుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎమ్మటనే సమస్యలు పరిష్కరించకపోతే ఇంకా వినూత్న రీతిలో వేరే వేరే కార్యక్రమాలు బట్టి ఇంకా ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేసి రాష్ట్ర స్థాయిలో ఇంకా విజృంభిస్తామని మీకు మా జేఏసీ తరఫున ముందుగానే తెలియజేస్తున్నాం.
ఓకేనా?
రాష్ట్ర సహకార బ్యాంకుల్లో పనిచేస్తున్న సహకార సంఘాల సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఈరోజు వినూత్నంగా భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరిగింది.
సంఘాలు, సహకార సంఘాలు.
దీనిలో భాగంగా ఏఐటియుసిగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. కార్మిక ఉద్యోగాలతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ముందుకెళ్ళిన అధికారాలు లేవని, ఇప్పటికైనా ఈ ఉద్యోగులకు సంబంధించి ఏమైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కారంలో త్వరితగతిన చేపట్టాలని, లేని పక్షంలో రేపు 12వ తేదీన దేశవ్యాప్త సమ్మెలో ఈ కార్మికులు కూడా ఉద్యోగులు కూడా పాల్గొంటారని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సహకార సంఘాల ఉద్యోగుల యొక్క డిమాండ్ల పరిష్కారం కోసం గత 2 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా రాష్ట్ర స్థాయిలో అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ స్పందించిన పక్షంలో విధి లేక గత్యంతరం లేక ఈ రోజున ఈ రోడ్డు మీదకి రావడం జరిగింది. మరి మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో తక్షణం ఈ సహకార శాఖ అధికారులు స్పందించి పరిష్కరించి న్యాయం చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. మరి వారు న్యాయం చేయలేని పక్షంలో మా యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ముందుకు తీసుకెళ్ళి అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష వరకు కూడా వెళ్ళి మా సమస్యలు మా డిమాండ్ల పరిష్కారానికి మేము ముందుకెళ్తామని చెప్పి ఈ అధికార యంత్రాంగానికి తెలియజేస్తూ మరి ఈ తక్షణమే స్పందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క భిక్షాటన కార్యక్రమాన్ని వారి యొక్క అలసత్వానికి నిదర్శనంగా మేము నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
అన్నా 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 అన్నా.
Thank you.
పెద్దగా మాట.
మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు లక్ష్మణరావు. నేను అనకాపల్లి జిల్లా పిఎస్సిఎస్ యూనియన్ ఉద్యోగుల ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన జేఏసీ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ మన కమిషనర్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమంలో భాగంగా వంట వార్పు కార్యక్రమానికి రావడం జరిగింది. ఒక విషయం ఏంటంటే అండి, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే మీరు చూడండి, జిల్లా కాదు రాష్ట్రం కాదు ప్రపంచంలో కూడా ఎక్కడైనా సరే జీవో కావాలని ఫైటింగ్ చేస్తారండి. మాకు మాత్రం సహకార ఉద్యోగం చేసేది తప్పేటండి. ఒక యూరియా కావాలి, ఒక యూరియా రైతుకి ఇవ్వాలంటే మాత్రం సహకార ఉద్యోగాలు కావాలండి. ఒక విత్తనాలుగా అమ్మాలంటే మాత్రం సహకార ఉద్యోగాలు కావాలండి. ఒక లోన్ ఇవ్వాలంటే సహకార ఉద్యోగాలు కావాలండి. ప్రైమరీ స్థాయిలో పునాది స్థాయిలో వర్క్ చేసేది మేమండి. జీతాలు అనుభవించేది ముగ్గురు పెద్దలు ఉన్నారు వెనకాతల.
డిసిసి 3 వ్యవస్థలు అంటున్నారు, సహకార వ్యవస్థ 3 వ్యవస్థలు అండి, 3 అంచెలుగా ఉంది. 3 అంచెల్లోనే పునాది ఎవరండి? పిఎస్సిఎస్ ఉద్యోగులు అండి. పిఎస్సిఎస్ ఉద్యోగుల గురించి మామూలు చెప్తారు, రైతు వెనుమక, రైతుకి సేవలు అందించాలంటే ప్రైమరీ స్థాయిలో ఉద్యోగులు, సహకార ఉద్యోగులు కావాలని అడుగుతారు. మరి కావాలని అడిగినప్పుడు మరి వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వాలి, వాళ్ళు పెళ్ళం పిల్లలతో వాళ్ళు బతకాలి కదండి. మీరు బతకాలి, వాళ్ళందరికీ క్షేమం కోరి మీరే, మీ గవర్నమెంటే, మీకు అధికారులే, మీరందరూ కలిసి 2019లో ఒక జీవో ఇష్యూ చేశారు. మరి ఇష్యూ చేసిన జీవోని అమలు చేయవలసిన బాధ్యత ఎవరిదండి? మాదా మీదండి. మీరు ఇచ్చిన జీవో మీరు ఇచ్చారు, అమలు చేయమని మేము అడుక్కోవాలా? ఇది ఎంతవరకు సమస్య అండి? ఇలాగ ఈ విధంగా సహకార ఉద్యోగులందరినీ కూడా ఎండలో నిలబడి అడుక్కునే స్టేజ్కి తీసుకురావడం మీ గవర్నమెంట్ ఉద్యోగం, మీ అధికారుల తాలూకు ఉద్యోగం, అదే అది కరెక్టేనా పద్ధతి అనేది? మేము దేని గురించి అండి బతుకుతున్నాం మేము? మరి మిగతా ఉద్యోగస్తులు మరి వాళ్ళకి 2 లక్షల జీతం ఉన్న వాళ్ళు హాయిగా ఏసీలు ఉంటారా? మాకు వచ్చే సాలి చాలని జీతాలతో ఎన్ని రోజులు మేము రోడ్డు మీద పడి అడుక్కొని బతకాలి? అడుక్కునే స్టేజ్కి వచ్చే పరిస్థితిని దయచేసి కమిషనర్ గారు, ఉన్నతాధికారులు, ప్రభుత్వం కానీ ఇప్పటికైనా స్పందించి దయచేసి మా న్యాయమైన కోరికలు, మా గొంతమ్మ కోరికలు కాదు, కనీస వేతనాలు అమలు చేయండి, మీరు ఇచ్చిన జీవో అమలు చేయండి అని చెప్పేసి మేము కోరుతున్నాం తప్ప మేము ప్రత్యేకంగా వేరే కోరింది లేదు. మేము మాట్లాడిన దాంట్లో అనేది ఏదైనా సరే మాత్రం కరెక్టా కాదా, మేము కోరుకున్న మా కోరికలు న్యాయమైన కోరికలు అక్కడ ఉన్నాయి. అంటే న్యాయమైన కోరికలు కాదా అవునా మీరు వచ్చి చూసుకోండి, చూసుకోండి, కాదన్నారంటే కానీ మానేయండి. మీరు ఇచ్చిన జీవోని అమలు చేయకపోతే మేము ఎందుకండి అక్కడ ఉండి? దయచేసి కమిషనర్ గారు, ఉన్నతాధికారులు కానీ మనకు ప్రభుత్వం కానీ తక్షణమే స్పందించి మా సహకార ఉద్యోగులకు న్యాయం చేస్తారని మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.